ఇప్పుడు వచ్చిన 59 కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేశారు ఈ గవర్నమెంట్లో. వాళ్ళకు తగిన ప్రాధాన్యం ఇస్తూ వాళ్ళు ప్రజల్లోకి పోయి వారి వారి కులాల్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు వాళ్ళు చూస్తూ ప్రభుత్వానికి నివేదిస్తూ ప్రభుత్వానికి తగిన సలహాలు ఇస్తూ వాళ్ళ కులానికి, వాళ్ళ కులాలకు, వాళ్ళ వర్గాలకు మేలు చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వీరందరూ కూడా బీసీల ఐక్యతకు తోడ్పాటు చేయాలని మేము సభాముఖంగా కోరుతున్నాం. ప్రభుత్వం కూడా బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, కేవలం ఓట్ల కోసమే వాళ్ళు ఉండడం కాకుండా వాళ్ళకు తగిన ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం ముందుకు బీసీలకు న్యాయం చేస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ప్రొద్దుటూరు నుంచి బీసీ ప్రజా సమైక్య ప్రెసిడెంట్ బుర్రా రామంజన మాట్లాడుతున్నాను. మరి ఈ మధ్య ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ ఎన్నికల హామీలలో ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు. మరి ఆ రోజు బీసీ కులగణన కూడా తీస్తామని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ. మరి ఈ రోజు వరకు ఆ ఊసు వాళ్ళు ఎత్తడం లేదు. మరి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వము ఈ బీసీల కులగణన తీయడానికి వాళ్ళు శ్రీకారం చుట్టి మరి ఇంటింటికి సర్వే చేస్తున్నారు. మరి అలాగే మన రాష్ట్రంలో కూడా త్వరలోనే బీసీ కులగణన చేపట్టి బీసీల యొక్క ఎన్ని కులాలు ఉన్నాయి, ఎవరికి ఎంత ఏమిటి ఇవ్వాలనే యొక్క వివరాలన్నీ సేకరించి దాన్ని శ్రీకారం చుట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము బీసీలందరం కలిసి. మరి అలాగే నామినేటెడ్ పదవులు, ఎందుకంటే బీసీలలో డబ్బు ఉండదు, వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి మిగతా అగ్రవర్ణాలను అడ్డుపడుతుంటారు. కాబట్టి వాళ్ళను పైకి తీసుకురావడానికి వాళ్లకు ఈ పదవులలో పోటీ చేయలేని వారికి అందరికీ నామినేటెడ్ పదవులు కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఆ దిశగా ఇంతవరకు పయనించలేదు. ఇంతవరకు కడప జిల్లాలో ఒక్క పోస్ట్, నిన్న డైరెక్టర్ పోస్ట్ చిన్నది అదొకటి తప్ప ఇంతవరకు కడప జిల్లాకు ఒరగబెట్టింది ఏమీ లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి లోకేష్ గారు కానీ, మిగతా మంత్రులు అందరూ కలిసి కూడా దీని మీద కొంచెం గట్టిగా ఆలోచన చేసి ఈ యొక్క నామినేటెడ్ పదవులు ఇవ్వడానికి వాళ్ళను సమాయత్తపరిచి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.